Palnadu జిల్లా నరసరావుపేటలో వైసీపీ ఖాళీ అవుతుంది. క్రిస్టియన్ పాలెం ఐదో వార్డు నుండి వైకాపాకు చెందిన పార్టీ శ్రేణులు tdp లో చేరారు. అండగా ఉంటానని నమ్మించి దగా చేసిన వైసీపీని ఓడించి ప్రజల్ని గెలిపించుకుంటామని tdp లో చేరిన వైసీపీ నాయకులు అంటున్నారు. రెండుసార్లు గెలిపించినా ప్రజల్ని మోసం చేసిన ఎమ్మెల్యేని ఓడించి తీరుతామని క్రిస్టియన్ పాలెం వాసులు ఎమ్మెల్యేపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబు తెలుగుదేశం పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించి వారందరికీ భరోసా ఇస్తున్నారు.
జై తెలుగుదేశం, జై chandrababu, జై చదలవాడ. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారికి, అలానే సింహాద్రి యాదవ్ గారికి, పౌరి బాబు అన్నకి, అలానే కూడి వచ్చిన కార్యకర్తలు ఐదో వార్డులో ఉన్న ప్రతి కార్యకర్తకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను, thanks చెప్తూ ఉన్నాను. మేమందరం కూడా అరవింద్ బాబు గారి యొక్క గెలుపుకు కృషి చేస్తాము. ప్రతి విషయంలో కూడా ఒక తెలుగుదేశం పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రతి నిమిషము ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలన అందిస్తానన్నటువంటి chandrababu నాయుడు గారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుకు తీసుకెళ్లి పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాము. అలానే మా పేద బడుగు బలహీన వర్గాలు చదువుకుంటున్నటువంటి విద్యా సంస్థలు, ఎయిడెడ్ విద్యా సంస్థలు, మాకు ఇచ్చిన మిషనరీ విద్యా సంస్థలని కిల్ చేస్తూ ఇప్పుడున్న అధికార పార్టీ అనేక జీవోలను చేసి ఇబ్బంది కలిగించింది. ఎన్నో బాధలు, ఎవరికి చెప్పుకోలేని బాధలు పడ్డాము, కోర్టుల చుట్టూ తిరిగాము. ఈ విషయంలో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ pawankalyan గారు, chandrababu నాయుడు గారు ఎంతో చొరవ తీసుకొని ఎయిడెడ్ విద్యా సంస్థలు మేము కాపాడతాం, మీకు నాడు నేడు నిధులు కంటే కూడా ఎక్కువగా విద్యా వ్యవస్థలు మేము కాపాడతామని వారు హామీ ఇచ్చి ఉన్నారు. అంతేకాకుండా పేద విద్యార్థులు చదువుకునే ప్రతి ఒక్క వ్యవస్థని, వారి ఎడ్యుకేషన్ వ్యవస్థని నిర్వీర్యం కాకుండా కాపాడతానన్నారు. ఈ యొక్క హామీతోనూ అలానే గతంలో కూడా మేము ఒక రెండున్నర సంవత్సరాలు నేను పార్టీకి దూరంగా ఉన్నాను. గతంలో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు నా తండ్రి గారు జంగాల కోటేశ్వరరావు గారు కౌన్సిలర్ గా ఐదో వార్డులో పోటీ చేస్తున్నారు. ఆ తర్వాత జంగాల లక్ష్మ గారు, ఆ తర్వాత నా సహోదరులందరూ కూడా దావల నాగేంద్రమ్మ గారు, తాలూరు మంగమ్మ గారు, అనేక మంది మా రక్త సంబంధికులు ముందుకొచ్చి పనిచేసి ఉన్నాము. అట్లానే మా వార్డు ప్రెసిడెంట్ జంగాల వెంకటేశ్వర గారికి ఈ యొక్క సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి, ఐదో వార్డు కార్యకర్తలకు, మా యొక్క నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. పార్టీలో ఈ రోజు నుండి అరవింద్ బాబు గారి గెలుపు కేక వినపడే వరకు మేమందరము శాయశక్తులా పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా డాక్టర్ గారికి, మా అధినాయకత్వానికి అందరికి కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
రేపు పద్దెనిమిదవ తేదీ అనగా గురువారం ఉదయం పది గంటలకు మరి ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు పల్నాడు జిల్లా ఎంపీగా, అదేవిధంగా నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంటు మరి ఎమ్మెల్యేగా చదలవాడ అరవింద్ బాబు నామినేషన్ ప్రక్రియ దాఖలు చేయటానికి మరి ఉదయం పది గంటలకు ముహూర్తం ఖరారు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మేమిద్దరం కూడా ఉమ్మడి అభ్యర్థులుగా tdp, జనసేన, bjp అభ్యర్థులుగా నామినేషన్కి వెళ్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు జులానీ గారు, అదేవిధంగా bjp నాయకులు రామకృష్ణ గారు, మరి tdp నాయకులు పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అందరూ కూడా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ఇద్దరికి కూడా దీవెనలు అందించి మరి శుభాశీస్సులు అందజేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ఉదయం పది గంటలకు గుంటూరు రోడ్డు రంగాబొమ్మ దగ్గర నుంచి మల్లమ్మ సెంటర్లో గుండా ఆర్డీ బాబు దగ్గరికి జరుగును. మరి వేలాదిగా కార్యకర్తలు, నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా tdp నాయకులు, మహాశక్తి మహిళలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, bjp నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో వేలాదిగా పాల్గొని జయప్రదం చేస్తున్నారు. కాబట్టి మరి మీడియా సోదరులకు, ప్రజలందరూ కూడా తెలియజేయటం అయినది. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయ ఘన విజయం సాధించమని మేమందరూ కూడా కోరుకుంటున్నాం.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. రేపు అనగా పద్దెనిమిది తారీఖు ఉదయం పది గంటలకు నరసరావుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి భారీగా జనసమూహంతో నామినేషన్ ప్రక్రియ దాఖలు చేయడానికి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు గారు, అలాగనే ఎంపీ అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయలు గారు ఇచ్చేయుచున్న సందర్భంగా వేలాదిగా ప్రజలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇది పూర్తిగా జనసేన పార్టీ పూర్తి సహాయ సహకారాలు ఈ సందర్భంగా అందిస్తూనే ఆశిస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం.